ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. గుర్తులేదు, మర్చిపోయా, నాకు తెలీదు. ఇవి iBomma Ravi మూడో రోజు విచారణలో చెప్తున్నటువంటి సమాధానాలు. ఎక్కడా పొంతన లేని సమాధానాలు ఇస్తూ పోలీసుల్ని, అంటే విచారణాధికారుల్ని గందరగోళంలో పడేస్తున్నాడు. విచారణకైతే మాత్రం ఏమాత్రం రవి సహకరించట్లేనట్టుగా సమాచారం అందుతోంది. అలాగే యూజర్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ అడుగుతుంటే ఖచ్చితంగా తనకు గుర్తులేదు, మర్చిపోయాను అనేటువంటి సమాధానమే చెప్తూ ఎథికల్ హ్యాకర్ల సహాయంతో ఈ హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కూడా పోలీసులు సమాచారం అందుతూ వస్తోంది. ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. గుర్తులేదు, మర్చిపోయాను, నాకు తెలియదు. ఇవి మూడో రోజు విచారణలో iBomma Ravi ఇస్తున్నటువంటి సమాధానాలు. పోలీసుల విచారణలో ఏమాత్రం పొంతన లేని సమాధానాలు ఇస్తున్నాడు రవి. ఇక యూజర్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ అడుగుతుంటే తాను ఇవే సమాధానాలు చెప్తున్నాడు. ఇక పోలీసులు ఎథికల్ హ్యాకర్ల సహాయంతో హార్డ్ డిస్క్లు కానీ పెన్ డ్రైవ్లు కానీ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎస్, iBomma Ravi ప్రస్తుతానికి మూడవ రోజు విచారణలో పొంతన లేని సమాధానాలు చెప్తున్నట్లుగా సమాచారం వస్తోంది. ఏది అడిగినా గుర్తులేదని, మర్చిపోయానని కూడా సమాధానాలు ఇస్తున్నాడు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, రవి ఏ మాత్రం సహకరించట్లేదు పోలీసులకి అని తెలియవస్తోంది.
iBomma రవికి సంబంధించి చూస్తే ఈరోజు పోలీసుల మూడో రోజు కస్టడీ విచారణ కూడా పూర్తయింది. అయితే ఈ యొక్క కస్టడీ విచారణలో మాత్రము రవి పోలీసులకు సహకరించడం లేదని చెప్పి కూడా ప్రధానంగా మనకు తెలుస్తున్న విషయం కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఏది అడిగినా కూడా తనకు గుర్తుకు లేదు అనేది మాత్రం సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే యూజర్ ఐడి పాస్వర్డ్ చెప్పాలంటూ కూడా పోలీసులు అతన్ని అడగగా తనకు గుర్తుకు లేదు అనేది మాత్రము సమాధానం చెప్పారు. అయితే పెన్ డ్రైవ్స్ కావచ్చు, అంతేకాకుండా హార్డ్ డిస్క్కు సంబంధించిన వాటన్నిటి కూడా ఆ నిపుణులతో, అంటే సాఫ్ట్వేర్ సంబంధించిన నిపుణులతో వాటన్నిటిని కూడా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి అందులోని యొక్క పూర్తిగా అంటే సినిమాలకు సంబంధించిన లింక్స్ను కూడా కనుక్కున్నారు. మరోవైపు చూస్తే చాలా సంబంధించి చూస్తే మాత్రము ఆ యొక్క సినిమాలను కూడా పూర్తిగా పైరసీ చేసి మరీ యొక్క బొమ్మలో అప్లోడ్ చేశాడని చెప్పి దీనికి సంబంధించి పోలీసులు గుర్తించారు. అయితే ఇవన్నీ కూడా నెదర్లాండ్స్, లండన్లో సంబంధించిన వివిధ దేశాల్లోనే యొక్క పూర్తిగా యొక్క సినిమాలన్నీ కూడా అప్లోడ్ చేసే దానికి సంబంధించి కూడా పోలీసులు కనుగొన్నారు. మరోవైపు యొక్క చాలా దేశాలకు కూడా విజిట్ చేశారు. ఎందుకంటే ఆ చాలా దేశాలకు వెళ్ళి ఈ యొక్క దీనికి సంబంధించి సినిమాలకు సంబంధించి పూర్తిగా పైరసీ చేశారని చెప్పి పోలీసులు కూడా భావించిన నేపథ్యంలో అతను ఇప్పటివరకు ఏ ఏ దేశానికి వెళ్ళాడు, ఎక్కడెక్కడ విజిట్ చేశారనే దానికి సంబంధించి కూడా పూర్తిగా పాస్పోర్ట్కి సంబంధించి కూడా వెరిఫికేషన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ కేసుకు సంబంధించి ఐబొమ్మ రవికి సంబంధించి ఇంకా 2 రోజుల పాటు కూడా కస్టడీ ఉంది కాబట్టి ఆ 2 రోజుల్లో కూడా ఇంకా విచారించి చాలా విషయాలు కూడా వెలుగులోకి తెచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు ఈ కేసుకు సంబంధించి చూస్తే ప్రధానంగా ఇటు బ్యాంక్ అకౌంట్ సంబంధించి దానిపైన కూడా క్రిప్టో కరెన్సీ విధంగా ఒక డబ్బులు వచ్చాయని ఇతర ఖాతాలకు వెళ్ళాయని చెప్పి కూడా ఇటు పోలీసులు కూడా కనుక్కున్నారు. కాబట్టి వాటన్నిటి బ్యాంకు లావాదేవీలు కూడా తమకు ఇవ్వాలని చెప్పి కూడా బ్యాంకు అధికారులకు కూడా పోలీసులు నోటీసులు జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఐబొమ్మకు సంబంధించిన కేసులో మాత్రము పోలీసులు చాలా కీలకమైన సమాచారాన్ని కూడా రాబట్టారు. అంతేకాకుండా ఈ కేసులో ఇంకా ఎవరెవరు పాత్ర ఉంది, దీని వెనక ఇంకా ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా ప్రధానంగా దీనికి సంబంధించి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. మరోవైపు రేపు నాలుగో రోజు ఈ యొక్క విచారణ కూడా కొనసాగుతుంది. విచారణలో రేపు చాలా ఇంకా కీలకమైన సమాచారం రాబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది.
Okay, thank you Bhavan.